వటువు హర్షిత్ శర్మను వడక పెళ్లి కొడుకుగా తయారు చేస్తున్నారండి. చూశారు కదా, లక్ష్మీ చైతన్య చక్కగా పారాణి పెడుతోంది తన మేనల్లుడికి, వడక పెళ్లి కొడుకుగా తయారు చేస్తోంది. హర్షిత్ అయితే పద్యాలు, శ్లోకాలు చక్కటి ఉచ్చారణతో ఎంతో బాగా చెప్తాడండి. అసలు అతనికి రాని పద్యం లేదేమో అనిపిస్తుంది. అంటే అతిశయోక్తిగా చెప్తున్నాను అనుకోవద్దు. అంటే చిన్నప్పటి నుంచే ఉయ్యాలలో, మా బాబు కూడా అంతేనండి. మా అబ్బాయి కూడా నేను ఉయ్యాలలో వేసి ఊపేటప్పుడే పద్యాలు అవి చదువుతుంటే ఊ కొట్టేవాడు. ఆ తర్వాత చదువుతుంటే నెక్స్ట్ లైన్ తను చెప్పేసేవాడండి. హర్షిత్ వాళ్ళు కూడా అలాగే చెప్తారు. నాకైతే చాలా సంతోషంగాను ముచ్చటగాను అనిపిస్తుంది. ఇంకా హర్షిత్ అయితే ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు చక్కగా మంచినీళ్ళు తీసుకొచ్చి ఇవ్వటము, అందరినీ పలకరించటము, ఇవన్నీ చూస్తుంటే వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేస్తుంటే, పెద్దమ్మ ఇంకొక రోజు ఉండొచ్చు కదా పెద్దమ్మ అలా అంటుంటే ఎంతో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. చక్కగా వాళ్ళ చెల్లెల్ని కూడా ఎంత బాగా చూసుకుంటాడో, చాలా బాగా చూసుకుంటాడు. చైతన్య వాళ్ళ పెద్ద బాబు అయితే నీట్ ఎగ్జామ్ రాసి రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాడు. చిన్న బాబు 7th క్లాస్కి వచ్చాడండి. ఇక వాళ్ళు కూడా చక్కగా నేను వెళ్ళంగానే అత్తయ్య అంటూ దగ్గరకు వచ్చి పలకరించారు. చాలా హ్యాపీగా అనిపించింది. Thanks for watching.